రోజు రోజుకి ఇవాళ కొట్టిన మూడు నాలుగు రోజులే. నిన్న మళ్ళీ అది క్లోన్ కొట్టా, క్లోన్ అను పూత మందు.
లోను పూత ఉందా? ఓకే,
అసలు చెట్లు అసలు ఇదన్నా అసలు ఎర్ర పడక ముందు కొట్టాలన్నా తోట ముప్పై క్వింటాలు గ్యారంటీ.
గ్యారెంటీ వస్తుందా?
అసలు గ్యారంటీ అన్న. అసలు ఇగులు వచ్చేసావా నల్లగా, అసలు చెట్టు చెట్టు మొత్తం చూసావా నల్లగా అయిపోయిందన్న.
ఈ తోరు జిగర్ ఎట్లా ఉంది?
అసలు తోరు తోరు జిగరే అసలు తోరు జిగరు రిజల్ట్ అసలు భలే ఉంది. ఎలా ఉంది తెలుసా అసలు?
బాగుంది కదనా?
అసలు పాలు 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 చూసావా ఎలా పొంగి చూడు పాలు,
అవునవును.
అసలు అలా వస్తుంది ఇగురు. అసలు మందు అసలు మందులు అసలు ఇక్కడ మన దగ్గర ఇరవై ఎనిమిది వందలకు కొడుతున్నారు కానీ ఇలా రా రావట్లేదు రిజల్ట్.
అదే అదే అదేనా. క్లోన్ ఎట్లా ఉంది?
క్లోన్ నిన్న కొట్టా అన్న.
ఓకేనా, బాగుంటుంది.
క్లో అసలు ఇంకోసారి ఇంకోసారి కొడితే రూ అసలు తోట రూపురేఖలే మారిపోద్ది.
అదే అదేనా.
అసలు ఇగురు వచ్చే ఇగురు మన చేతి నరాలు బ్లాక్ ఉంటాయి రక్తం, ఆ రక్తం లెక్క అసలు మొత్తం కొమ్మ మొత్తం వచ్చి చెట్టు మొత్తం అలాగ అయిపోయి మంచిగా వస్తుంది అన్న ఇగురు.
అవునవును. ఓకే ఓకే, మంచిదన్న చాలా.
అసలు నా పూ ఇంత ఆ మందు కొట్టక ముందు పూతలో నాలుగైదు కనబడేవి, అసలు చూద్దామన్నా అసలు లేవు నల్ల నల్లవి
అవును. అదే అదే అదేనా. చాలా మాత్రం ఉంటే కూడా.
నల్ల తామర.
ఎక్కడి నుంచి ఇప్పుడు ఫోన్ ఇది?
నేను ఎన్టీఆర్ జిల్లా అన్న, ఎన్టీఆర్ జిల్లా.
ఎన్టీఆర్ జిల్లా. ఓకే ఓకేనా.
అసలు ముడత ఇక్కడ మొత్తం పోతుంది అన్న ముడత
అవునా. ఇంకొకటి ఇప్పుడు రేట్లు కూడా బాగున్నాయి ఉన్నా, బాగా కొట్టుకోండి.
అసలు.
ఓ నాలుగు రోజులు ఐదు రోజుల లోపే కొట్టుకోండి. మంచిగా ఉన్నాయి రేట్లు.
రేటు కూడా బాగుందన్న.
మీరు ఏం చేస్తారంటే అది ఫొటోస్ పెట్టండి తోటవి,
ఇప్పుడు సరే పెడతానన్నా.
దాని తగ్గట్టునే పంపిస్తామండి. ఓకేనా?
సరే అన్న, సరే అన్న. ఇప్పుడు ఈ పూత మొత్తం పడింది అన్న కింద చెట్టుకి వంద రెండు వందల పూత దిగిందన్న.
మంచిదన్నా చాలా మాత్రం. పేరు పేరు కూడా చెప్పన్నా.
షేక్ సైదుల్ బాషా అన్న నా పేరు.
సైదుల్ పాషా. ఓకేనా. N T R district,
N T R district,
village
Jinkalapalem.
Jinkalapalem. ఓకేనా.
సరే అన్న, సరే thank you అన్న.
మంచిదన్నా. Welcome అన్నా.
పోయిన పోయిన సంవత్సరం కూడా కొట్టాలే కానీ సాండ్రీ అంత రిజల్ట్ రాలేదు అన్న.
ఓకేనా.
కానీ ఇది ఎస్ఎంఆర్ ఎస్ఎంఆర్ మంచిగా ఉన్నాయి రిజల్ట్ అన్న.
ఓకే, thank you అన్న, thank you అన్న.
అసలు జిగో జిగోరాను తోరు అసలు అసలు మందు ఎక్సలెంట్ మందు అన్న.
సరే సరేనా, thank you అన్న.
సరే welcome అన్న.
రైతులు కొట్టుకోవచ్చు కదనా?
అసలు కళ్ళు మూసుకుని కొట్టుకోవచ్చు అన్న అసలు.
సరేనా, మంచిదన్నా.
సరే అన్న,
ఉంటానా.
సరే సరే. మధ్య తరగతి వాళ్ళు భలే అసలు భలే హెల్ప్ చేస్తున్నా అన్న.
ఈసారి నాకు ఫొటోస్ పెట్టు, ఫొటోస్ తగ్గట్టు మళ్ళీ పంపిస్తానా. ఫొటోస్ పెట్టు, మళ్ళీ పంపిస్తా దానికి తగ్గట్టు.
ఎలా.
నన్ను.
సరేనా. ఓకే, మీ వాయిస్ బ్రేక్ అవుతుంది.
హలో.
అదే ఈసారి మళ్ళీ ఫొటోస్ పెట్టండి అన్న,
సరే పెడతాను, సరే పెడతా.
దానికి తగ్గట్టు పంపిస్తా.
ఎర్రగా పత్తి పత్తి చేను కల్లా మొత్తం ఎర్రబడిపోయింది ఒక ఐదు ఆరు సార్లు.
ఓకే.
అసలు ఈ మందు కొడితే అసలు భలేగా వస్తుంది ఇగురు అసలు.
అదే అదేనా.
మంచిగా వస్తుంది అన్న. నలుపుతో నలుపుతో సహా వచ్చే ఇగురు. ఇంతకుముందు ముడత ముడత వచ్చేది ఇగురు, అసలు ఇది కూడా తేటగా వస్తుంది, తేటగా వస్తుంది.
అవునవును. ఓకేనా, మంచిదన్న.
అసలు చిన్న మొక్క చూడు ఎలా వస్తుందో పాలు పొంగినట్టు అలా అలా వస్తుంది అన్నమాట ఇగురు.
అవునన్నా. సరే సరేనా. ఓకేనా.
సరే అన్న మరి, సరే ఉంటా ఉంటాను.
సరేనా.